Hi hello everyone, welcome to Rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో vlog వీడియో వచ్చేసి నేను కొన్ని మొక్కలు నాటాను. అవి ఎలా నాటాను, ఏమేమి మొక్కలు నాటాను, ఎరువు ఎంత పర్సెంటేజ్లో తీసుకొని నాటాను, ఇవన్నీ ఈరోజు ఈ వీడియోలో నేను చిన్ని vlog రూపంలో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను కదిరిజాజి అలాగే దేవగన్నేరు మొక్కలు తీసుకున్నాను. మందారంలో 2 టైప్స్ తీసుకున్నాను, మెరూన్ రెడ్ అలాగే ప్యూర్ రెడ్, ఇలా కొన్ని మొక్కలు తీసుకున్నానండి. వీటిని ఇంటి ముందర నాటుదామని తీసుకున్నానండి. ఇంటి ముందర కాస్త గుంతలు గుంతలుగా ఉంది, ఇంకా డ్రైనేజీ కాలువలకు తీసిన గుంతలు బూడ్చలేదు, మట్టి కూడా సరిగ్గా సదాటం చేయలేదు. సో ఇంటి ముందర నాటుకోవాలి. ఇంకా ఇప్పుడు ఏంటంటే బాగా వర్షాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మొక్కలు పెట్టామంటే అవి బాగా తొక్కుకపోతాయి భూమిలోకి. సో ఇప్పుడే మొక్కలు పెట్టాలి. కాస్త ఎండబడి పెట్టినామంటే అవి వాడినట్లు అనిపిస్తాయి, సరిగ్గా గ్రోతింగ్ ఉండదు. సో ఇప్పుడే పెడదామని చెప్పేసి కొన్ని మొక్కలు తెచ్చి చిన్ని చిన్ని రైస్ బ్యాగ్లలో ఎరువు మట్టి అంతా కలిపేసేసి బాగా పెట్టేసి మొక్కలు నాటుతున్నాను. నేను తీసుకున్న 3-4 మొక్కలకి 4 టబ్బుల మట్టి తీసుకున్నాను. 2 టబ్బులు ఎర్రమట్టి, 2 టబ్బులు మామూలు మట్టి తీసుకున్నాను. ఎర్రమట్టి అయితే గ్రోతింగ్ బాగుంటుంది, మొక్కలు కూడా బాగా వస్తాయని. 2 టబ్బులమైన ఎనుముల ఎరువు తీసుకున్నాను, ఒక టబ్బుమైన మేక ఎరువు తీసుకున్నానండి. ఇలా 2 కలిపి మిక్స్ చేసుకున్నాను. 3 టబ్బుల ఎరువు తీసుకున్నాను, 4 టబ్బుల మట్టి తీసుకొని బాగా మిక్స్ చేశాను. ఎర్రమట్టి, మామూలు మట్టి, ఎరువు, మేకల ఎరువు అంతా బాగా ఇలా కలిపి పెట్టేస్తున్నాను. అన్నీ బాగా మిక్స్ అవటం వల్ల చెట్లు తొందరగా గ్రోత్ అవుతాయి, మంచిగా వస్తాయి అని చెప్పేసి వీటిని అన్నిటినీ ఇలా కలిపేస్తున్నాను. ఈ మట్టి ఎరువులు సేకరించడానికి నాకు చాలా టైం పట్టింది. ఊర్లో లోపల చెరువులోకి వెళ్ళి ఇది తెచ్చుకున్నానండి ఎరువు అనేది. చెరువు లోపల మట్టి, ఎర్రమట్టి, అలాగే మామూలు మట్టి, మంచి మట్టి తీసుకున్నాను. మట్టి పాత మట్టి, ఎరువు పాత 2-3 సంవత్సరాల ఎరువు అయితే కనుక చెట్లు బాగా వస్తాయి. సో చెరువులోకి వెళ్ళి మట్టి తెచ్చుకున్నాను మధ్యాహ్నం టైంలో. తర్వాత సాయంకాలం ఈ చెట్లు నాటుతూ ఉన్నానండి. ఇవి రైస్ బ్యాగులు పాతవి. ఈ రైస్ బ్యాగులకు చిన్ని హోల్స్ పెడుతున్నాను సిజర్తో. హోల్స్ పెట్టడం వల్ల రూట్స్కి మంచి గాలి వస్తుంది, వాటర్ కూడా మనం పోసినవి సరిపడా మిగిలినవి ఆ హోల్స్లోంచి వెళ్ళిపోతాయి. సో రైస్ బ్యాగ్స్కి హోల్స్ పెడుతున్నాను. ఫ్యూచర్లో ఏంటంటే ఈ రైస్ బ్యాగ్ని చించేసి అలాగే భూమిలోనే వేసేయచ్చు అని చెప్పి, అంతలోకి బయట వర్క్ అంతా అయిపోవటానికి ఒక నెల అట్లా టైం పడుతుంది. ఆ నెల లోపల ఈ బ్యాగ్స్ కట్ చేసేసి అట్లే భూమిలో పెట్టేస్తే గ్రోతింగ్ బాగుంటుందని చెప్పేసి ఈ బ్యాగ్లలో పెడుతున్నాను. మా ఆయన ఏంటంటే బకెట్లు చాలా ఉన్నాయి కదా, బకెట్లలో పెట్టేసేయని చెప్పాడు. బకెట్లలో పెడితే మళ్ళీ బకెట్లోంచి తీసి భూమిలో పెట్టి ఇవన్నీ చేసేలోగా రూట్ అనేది కాస్త డిస్టర్బ్ అవుతుంది, గ్రోతింగ్ సరిగ్గా ఉండదు. సో ఈ బ్యాగ్ అయితే డైరెక్ట్ కట్ చేసి భూమిలో వేసేయచ్చు కదా అని నేను పాత బ్యాగ్లలో ఇలా ఎరువంతా పెట్టేస్తున్నానండి. అన్నీ ఈక్వల్గా పెట్టాను. ఎరువు, మట్టి, ఎర్రమట్టి అన్నీ పెట్టాను. పాత మట్టి అయితే పాత మట్టిలో మొక్కకు కావాల్సిన పదార్థాలన్నీ బాగుంటాయి. సో నేను ఎక్కువగా పాత మట్టినే తీసుకున్నాను. ఆ పాత మట్టిని ఇలా 3 బ్యాగులకి వేసేసానండి. సగం సగం వేసాను. మొత్తం 7 టబ్బుల ఎరువు, మట్టి అంతా కలిపి నాకు 3 బ్యాగులకి మళ్ళీ ఇంకొక ట్రే కూడా వచ్చేసిందిలేండి. ఎక్కువ వెయ్యలేదు, ఎందుకంటే ఇవి మళ్ళీ కట్ చేసి కింద వేసేసే కాబట్టి సగం వరకు వేసేసాను. ఇలా చక్కగా వేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి కదిరిజాజిని పెడుతున్నానండి. ఇది కదిరిజాజి మా ఊళ్ళో అక్క వాళ్ళ ఇంట్లో ఉండింది, వేరే అక్క వాళ్ళ ఇంట్లో. ఆ అక్క వాళ్ళ ఇంట్లోంచి 2 మొక్కలు కట్ చేసుకొని వచ్చాను. మామూలు జాజి కంటే ఈ జాజి మంచి స్మెల్ వస్తుంది. అలాగే పూలు కోసి అల్లి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా నెక్స్ట్ డేకి ఎర్రగా అవ్వవు. అదే మామూలు జాజి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎర్రగా అయిపోతుంది, అంత స్మెల్ కూడా రాదు. సో ఈ కదిరిజాజి తీసుకున్నాను. ఇలా మొక్క పెట్టిన తర్వాత చివర కొమ్మకి కాస్త పేడ పెడుతున్నాను, ఎండిపోకుండా మొక్క తొందరగా గ్రోతింగ్ వస్తుంది. ఆ రూట్స్ అనేవి కూడా బాగా గట్టిపడతాయని. మొక్క అంటు పెట్టిన తర్వాత పైన ఒక గట్టి రాయి పెట్టాను, తొందరగా రూట్స్ ఏర్పడతాయి. పైన గట్టి బరువుగా లాంటిది ఏదైనా పెడితే కనుక రూట్స్ అనేవి తొందరగా వస్తాయి. సో ఇలా పెట్టానండి. ఈ మొక్క వంగబడకుండా ఈ పక్క ఇంకొక రాయి పెడుతున్నాను, ఇలా స్ట్రైట్గా స్టిఫ్గా ఉండటానికి. ఇవంతా నేను బ్యాగ్లోనే సెట్ చేశాను. చక్కగా కూర్చునింది అనమాట జాజి మొక్క. తర్వాత మందారం మొక్కలు తీసుకున్నాను. 2 మందారం మొక్కలండి ఇవి. ఒకటి నషం కలరు, ఒకటి వచ్చేసి ప్యూర్ రెడ్. 2 తీసుకున్నాను. ఏదో ఒక్కటి బ్రతికినా కూడా ఇంటి ముందర మంచి అందంగా ఉంటుందని చెప్పేసి 2 పెట్టాను. ఒక బ్యాగ్లో వచ్చేసి ఎర్ర మందారం పెట్టాను, ఒక బ్యాగ్లో నషం కలర్ మందారం పెట్టాను. ఇలాగే వంచి కొమ్మను వంచేసి బ్యాగ్లో పెట్టేసి ఒక చివరనైతే పేడ పెడుతున్నాను. పైన గట్టిగా ఒక గుండ్రాయిని కూడా పెట్టేశాను. గుండ్రాయి పెడితే కనుక తొందరగా భూమిలోకి పాతుకున్నట్లు రూట్స్ బాగా వస్తాయని చెప్పేసి ఇలాగే నేను మొక్కను సెట్ చేశాను. ఎందుకంటే ఇవి ఒక నెల పాటు బాగా బ్రతికిన తర్వాత బయట భూమిలో వేసుకోవచ్చని. ఇంటి ముందర చెట్లుంటే ఇంటికి ఒక అందము. ఇంతవరకు మేము ఎప్పుడూ రెంటెడ్ హౌస్లలో ఉన్నాం కాబట్టి వీటి గురించి నేను ఎప్పుడూ ఇంట్రెస్ట్ చూపలేదు. సో ఇప్పుడు సొంత ఇంటికి వచ్చాం కదా, కొన్ని చెట్లు పూల మొక్కలు ఉంటే కనుక బాగుంటుందని చెప్పేసి ఇప్పుడిప్పుడే ఏర్పాటు చేస్తూ ఉన్నాను. ఈ మట్టిని సేకరించడానికి నాకు 1 అవర్ టైం పట్టిందండి. పాత మట్టి ఎక్కడుంది, ఎర్రమట్టి ఎక్కడుంది, ఇవన్నీ చూసుకొని సేకరించి పెట్టుకున్నాను. మా ఇంటి ముందర ఉండే మట్టి ఏంటంటే రాళ్ళు రాళ్ళు బంక బంకగా ఉంది, చెట్లు వస్తాయా రావా అన్న డౌట్తోనే ఉన్నింది. బయట నుంచి మట్టి ఎరువు సేకరించాం కదా, ఇవి చక్కగా స్టార్టింగ్లో బాగా స్టిఫ్గా భూమిలోకి పాతుకున్న తర్వాత బంకమట్లు అయినా కూడా ఆటోమేటిక్గా బతికిపోతాయి. అందుకనే ఫస్ట్ ఇలా ఎరువు మట్టి మంచిది ఎంచుకొని బ్యాగ్లలో పెట్టేశానండి.
ఇంకా ఈ మొక్కలు అయిపోయిన తర్వాత దేవగన్నేరు, ఇది చంపా దేవగన్నేరు అండి. దేవగన్నేరులో రెండు రకాలు ఉంటాయి, నాగా దేవగన్నేరు, చంపా దేవగన్నేరు అని. ఇట్లా ఆకులు బాగా మంచిగా లీఫ్గా ఉంటే ఇది చంపా దేవగన్నేరు. కొద్దిగా పాములాగా ఉంటాయి కొన్ని లీవ్స్, అవి నాగదేవగన్నేరు అంటారు వాటిని. ఇదైతే చంపా దేవగన్నేరు, మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లోంచి తెచ్చాను పొద్దున మొక్క. ఇది చాలా డెలికేటెడ్ పీస్ అండి, మనం నాటుతుండగానే తునిగిపోతూ ఉంది. నేను రెండు మొక్కలు తెచ్చాను, ఒకటైతే తునిగింది, ఇంకొకటి క్రాస్గా పెట్టి పెట్టాను వస్తుంది అన్న ఇదితో. ఇది ఏమొస్తుందో నాకైతే కొద్దిగా డౌట్గానే ఉంది. ఈ దేవగన్నేరు రావటానికి కొద్దిగా కష్టపడచ్చు, మిగతా మొక్కలైతే ఈజీగా వచ్చేస్తాయి. ఇది ఎంత చేసినా కూడా వంగటం లేదు, మొక్క అనేది లావుగా ఉంది, డెలికేటెడ్గా ఉంది. మనం చేత్తో అట్లా అనగానే తునిగిపోతుంది, వంచి పెట్టడానికి లేదు, అంటు పెట్టడానికి లేదు దీనికి. సో అట్లా పెట్టాను, చూసి ఇంకొకసారి ఏదన్నా అయితే మళ్ళీ భూమిలో అయినా చక్కగా పెట్టాలి. ఇది వస్తే ఓకే గుడ్, రాకపోతే నెక్స్ట్ టైం ఇంకోటి ట్రై చేస్తా. నాకు దీని మీదనే కాస్త డౌట్ ఉంది. మిగతా మొక్కలైతే బాగానే వచ్చాయి. ఇంకా మిగిలిన మట్టి ఎరువు అంతా నేను ఒక ట్రేలో వేశాను. ఆ ట్రే ఏంటో చెప్తాను ఉండండి. ఈ ట్రే ఏంటంటే కూలర్దండి. మేము పెళ్ళైన కొత్తలో కూలర్ కొనుక్కున్నాము. ఆ కూలర్ వాడంగా వాడంగా పార్ట్స్ అన్నీ పోంగా పోంగా కింది పార్ట్ ట్రే మిగిలింది. రెంటెడ్ హౌస్లో పైన వేసిందా, దాన్ని అట్లే పెట్టి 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 ఇప్పుడు ఇది ఇలా పనికొచ్చింది. మొన్న ఇల్లు ఖాళీ చేసేటప్పుడు కూడా దాన్ని పారే బుద్ధి కాలే, ఉన్నీలే దేనికో ఒకదానికి యూజ్ అవుతుంది కదా అని ఒక బ్యాగ్లో వేసి తీసుకొని వచ్చేసాను. అది ఇలా యూజ్ అయింది. మంచి ట్రే బాగుంది, వెడల్పుగా ఉంది. మిగిలిన మట్టి ఎరువు అంతా దీంట్లో కంబైన్ వేసేసాను. దీంట్లో ఏంటంటే నేను గోంగూర పిలకలు పెట్టానండి. మొన్న గోంగూర తీసుకున్నాను. ఆ గోంగూర వేర్లన్నీ కట్ చేసి పక్కన పెట్టేశాను. వానకు వస్తుంది కదా అన్నట్లు పక్కన పెట్టాను. ఆ గోంగూర పిలకల్ని ఈ ట్రేలో నాటాను. అక్కడక్కడ బాగా ఫ్రెష్గా ఉన్నదాన్ని నాటాను, కాస్త ఎండిపోయిన వాటిని పడేశాను. ఇప్పుడు తుంపర తుంపరగా చలి చలిగా కాస్త తొలకరి చినుకులు పడుతూ ఉన్నాయి. సో మొక్కలు అనేవి బాగానే వస్తాయి, అందుకని చెప్పేసి ఆ వేర్లను నాటాను. మామూలుగా అయితే సీడ్స్ వేద్దాం అనుకున్నా, ఎందుకు ఈ మొలకలు వస్తాయి కదా అని పెట్టేశానండి. ఈ ట్రే అయితే ఇందుకు యూజ్ అయింది, నాకు మంచిగా అనిపించింది. ఇక్కడికి వచ్చినాక దాన్ని ఇనప సామానుకు వేసేద్దాం, చెత్తోనికి వేసేద్దాం అనుకుంటా ఉన్నా, అయినా కూడా ఈ ట్రేని ఈ రకంగా యూజ్ చేశాను. ఇదంతా పెట్టేసిన తర్వాత లాస్ట్లో ఒక ఫోటో తీసి మా ఆయనకు పెడితే అన్నీ టబ్బులలో పెట్టాలా, ఆ బ్యాగ్లలో పెట్టావు అని చెప్పి అరిచాడు. లేదు లేదు, బ్యాగ్ అయితే కట్ చేసి మళ్ళీ భూమిలో వేసుకోవచ్చు, టబ్బు అయితే మనం పగలగొట్టాల్సి వస్తుంది, వద్దులే అని చెప్పాను. ఇంకా ఏమనలేదు ఆయన. బయట మీకు ప్లేస్ చూపిస్తాను చూడండి. బయట చెట్లు నాటుకోవటానికి నాకు అవైలబుల్గా లేదు, సో ఇలా బ్యాగ్లలో పెట్టాల్సి వచ్చింది. 1 మంత్ కాపాడుకుంటే చాలు. బయటంతా ఇలా గుంతలు గుంతలుగా ఇట్లా ఉంది అనమాట. డ్రైనేజీ కడుతూ ఉన్నారు, ఇంకా ల్యాండ్ అనేది సదాటం చేయలేదు. సదాటం చేసుకున్న తర్వాత ఇక్కడ వేసుకుందామని నా ఐడియా.
మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత ఈ బ్యాగులు అక్కడ పెట్టేసుకుంటాను. పూల మొక్కలు ఇంటి ముందర ఉండటం మంచిదండి. సో నేను మా ఇంటి ముందర ఇలా పూల మొక్కలు పెట్టాలని పెట్టాను. కదిరిజాజి, మందారం, చంపా, దేవగన్నేరు మొక్కలు నాటాను. ఫస్ట్ టైం నేను మొక్కలు నాటాను, చాలా సంవత్సరాల తర్వాత నాటానండి. ఎప్పుడో పిల్లప్పుడు మా ఇంటి ముందర వేసుకుంటా ఉన్నా, తర్వాత పెద్ద అయ్యే కొద్దీ వాటి మీద ఇంట్రెస్ట్ అది తగ్గిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ మొక్కలు నాటాను. ఇంకా ఒక కరివేపాకు, గోరెంటాకు ఇలాంటివి వేసుకోవాలి. నిదానంగా ట్రై చేస్తాను. today vlog అయితే ఇదేనండి. నేను ఒక చిన్ని ప్రయత్నం చేశాను మొక్కలు నాటుకోవాలన్న ఆశతో. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. మరి మీకు నేను చేసిన ఈ చిన్ని vlog వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరికొన్ని ఇలాంటి వ్లాగ్స్ కోసం do subscribe my channel. Thanks to all.